పీనేరులు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్ లో కు నిరసనగా మాజీ ఎమ్మెల్యే రామచంద్ర రెడ్డి ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ పీనేరులోని పిఎల్ఆర్ అపార్ట్మెంట్ నుండి స్థానిక అంబేద్కర్ విగ్రహం వరకు ఎంపీ మిథున్ రెడ్డి కు నిరసనగా అరెస్టును తొలగించాలని కోరుతూ వైసీపీ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే చింత చింతల రామచంద్రారెడ్డి వైసీపీ కార్యకర్తలు నిరసన ర్యాలీ చేసి ఏపీ ఎంపీ మిథున్ రెడ్డిని అక్రమ అరెస్టు తొలగించాలని కోరుతూ స్థానిక అంబేద్కర్ సర్కిల్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చిన మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి వైసీపీ కార్యకర్తలు అక్రమ కేసులను ఎత్తివేయాలంటూ నినాదాలు చేసిన వైసీపీ కార్యకర్తలు జై జగన్ అంటూ నినాదాలు మేమంతా ఎంపీ మిథున్ రెడ్డి వెంటే ఉంటామని బుక్ రాజ్యాంగం తొలగించాలంటూ కార్యకర్తలు నిరసన తెలియజేశారు Oturmalı. Oturmalı. Bakır bakır süpürdü. Ogirde. Bakır bakır süpürdü. Ogirde. Bakır bakır süpürdü. Ogirde. Bakır bakır süpürdü. Ogirde. 아이 진짜 안정 ಬ್ರೋ ಗೇಮ್ ಬಾಯ್ ಚಲ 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 ಕಮಟ ಬಾಯ್ ಇದಿರ ನಿนายಕರು ಇದಿರ ನಿนายಕರು ಅಬ್ದುಲ್ಲಾ ಎಲ್ಲಿ ಕೋ ಅಬ್ದುಲ್ಲಾ ಬಾಯ್ ಒಂದೇ ರಾಜಣ್ಣ ಅಂದರ ಹೇಳಬೇಕು ಅಂದ್ರೆ ಆ ಪುರಿಯಾ